అందరికీ నమస్కారం. సీనియర్ నేత రమేష్ ఇప్పుడే కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, శనివారం ఈయనకు ఒక్కసారిగా గుండెపోటు రావడంతో కుటుంబీకులు ఆదిలాబాద్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతున్న ఆయనను మాజీ మంత్రి జోగురామన్న సైతం పరామర్శించారు. వైద్యులతో మాట్లాడి ఆరోగ్యంపై ఆరా తీశారు. ఇంతలోనే ఆయన చికిత్స పొందుతూ శ్వాస విడిచిన వార్త వచ్చింది. దీంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన అంత్యక్రియలను ఆదివారం ఉదయం పట్టణంలోని జిఎస్ ఎస్టేట్లో నిర్వహించినట్లు కుటుంబీకులు పేర్కొన్నారు. ఆయన మృతి చెందడంతో పార్టీ నాయకులు, రాజకీయ ప్రముఖులు తీవ్ర దిగ్బంధం వ్యక్తం చేశారు. అయితే రోకండ్ల ప్రస్తావన ఇదే. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జైనథ్ మండలంలో మొట్టమొదటిసారి టీడీపీ నుండి ఎంపీపీగా బాధ్యతలు నిర్వహించారు. పార్టీ సీనియర్ నాయకులు మృతి చెందిన సంఘటనతో ఆ పార్టీలో విషాదం నింపింది. తమ పార్టీలో ఇక సీనియర్ పెద్ద నాయకుడు ఇక లేడన్న వార్తను పార్టీ కార్యవర్గం జీర్ణించుకోలేకపోతున్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.